వాగ్దాన పూర్ణుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ, నిశ్చయముగా దేవుడు ఆయన పాద స్థలమును మహిమ పరిచి తీరుతాడు అనే విశ్వాసాన్ని బహు ధైర్యంగా ప్రకటిస్తున్నాను. ప్రియులారా, ఈ సంవత్సర తొలి ఘడియలలోనే ప్రభు నాకు అనుగ్రహించిన ఒక బలమైన మాట, ఒక లోతైన ప్రత్యక్షత. ఆయన పాదం మోపగలిగిన స్థలముగా నీ ఉంటేనే ఈ వాగ్దానం నీకు వర్తిస్తుంది అనేది. జనరలైజ్డ్గా చేసేసుకొని పాదస్థలం అంటే మందిరం, నేనే మందిరం, నేను దేవుని ఆలయం కనుక ఇది నాదే అని చాలా ఏమంటారంటే చాలా తేలిగ్గా, చాలా తేలిగ్గా కొంతమందికి చేతులు ఎత్తటం అలవాటు. వాడు బాప్తిస్మం పొంది ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఈ రాత్రి కొత్తగా ప్రభువుని అంగీకరించారు, చేతులు ఎత్తమని చేతులు ఎత్తేస్తాడు. ఆడకు సోయి ఉండదు అసలు ఆడికి. పాపం నా బోటు అమాయక ప్రసంగికుడు నా ప్రసంగం వల్ల ఇప్పుడు మారు మనసు పొందాడు ఉంటాడు. ఆడప్పటికి బాప్తిసం ముందు ఇరవై ఏళ్ళు అయ్యి ఉంటుంది. వాడు ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళకం చూస్తే అప్పుడు ఎందుకు చేతులు ఎత్తాడో డౌట్ వస్తుంది వాడి మీద. ఇరవై ఏళ్ళ క్రితం చాలామంది చెవి మాటను పరీక్షించును అని బైబిల్లో ఉంది. అసలు పరీక్షించరు, పరిశీలన చేయరు. ఏదో అంత అన్యమనస్కంగా అన్యాపదేశంగా ఓ చెవిటి బారేసి ఇంకో చెవి సైతాన్ని గాడికి అంకితం ఇచ్చి, కొందరు ప్రబుద్ధులైతే ఒక చెవిలో ఎప్పుడు కూడా ఆ బ్లూటూత్ డివైస్ ఉంటుంది, ఒకటి ఉంటుంది, ఒక చెవే మనకి ఇస్తాడు. ఆడు ఆ సగం సగముడాడు, ఈ సగం సగముడు మనకి సెట్టుగాడు. బైబిల్ అంతా సంపూర్ణము, పరిపూర్ణము. ఈ ఈ పూర్ణత గురించే బైబిల్ మాట్లాడుద్ది. ఈ ఈ ఈ అర్ధాకలి మహాపాపం బ్యాచిగాడు, సగం శుద్ధి వెదం బుద్ధి బ్యాచిగాడు మనకి సెట్టుగాడు. అలాంటి వాడు మీలో ఎవడైనా కలడేమోనని జాగ్రత్తగా చూచుకొనుడి అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునగా. అది అది చాలా చిన్నదిగా తీసుకుంటారు కానీ నాకు విపరీతమైన కోపం వచ్చేస్తుంది అట్టంటుడు కనపడితే. ఒక పక్క ఆరాధన జరుగుతుంటే, ఒక పక్కన ప్రార్థన జరుగుతుంటే నీ చెవిలో ఏందిరా దరిద్రం? నీ చెవిలోనే అంత దరిద్రం ఉండదు, హృదయంలో ఎంత ఉండి ఉంటుంది అసలు? నువ్వు డౌట్ ఏమక్కర్లేదండి. చెత్త పేరుకుపోయిందాడు, శానిటేషన్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయిపోయింది వాళ్ళు. నో శాంక్టిఫికేషన్ ఎట్ ఆల్. పాడుబడిపోయిన కొంపది, అనేక ఏండ్లుగా కడగని నాచుబట్టిపోయినటువంటి పూర్వకాలపు వాటర్ ట్యాంకులు అంటున్నాడు. మెయింటెనెన్స్ లేదు ఆడికి. అనుదిన శుద్ధీకరణ అభ్యాసము లేనివాడు.
నూతన సంవత్సరం అడుగు పెడుతున్న క్షణాల్లో మా సంఘంలో నేను ప్రకటించిన మాట నిన్న కూడా ప్రకటించిన సహవాస కోడికలో, శుభ్రంగా స్నానం చేసినా మళ్ళా మురికి పడుతుంది, కొత్త బట్టలు వేసుకున్నా మురికి అవుతాయి, మాసిపోతాయి, కారు మంచిగా గడిగినా ఇల్లు బాగా తుడిచినా మళ్ళీ దుమ్ము పట్టుద్ది. ఎంత శుద్ధీకరించుకున్నా లోక ప్రభావం పడుతుంటుంది. కనుక శుద్ధీకరణ ఒకనాటి అనుభవం కాకూడదు, అనుదిన శుద్ధీకరణ ఉండాలి అని. శుద్ధీకరణ ఎప్పుడో జరిగిపోయింది అనే భావన ఏమాత్రం కరెక్ట్ కాదు. నిరంతర ప్రక్రియగా ఉండాలి. ఆ మాట ఎగతాళి చేసేవాలంటే రోజు పాపాలు చేస్తుంటావు నువ్వు అని వాడు మహాపరిశుద్ధులకే పరిశుద్ధులాగా మాట్లాడతాడు పాపిష్టోడు. అట్టి వ్యంగ్యము, వెటకారము, దుర్మార్గము వాడి నోట ఉన్నాయంటే వాడి మనసు ఎట్టుంటుంది? ఏమంటే కృపావరాలు పొందుకోవాలని తెలియక అమాయకంగా డబ్బుతో వచ్చిన వాడిని పేతురు అన్నాడు, నీ వెండి నీతో నశించును గాక, నీ హృదయం ఘోర దుష్టత్వంతో నిండిపోయింది, నువ్వు దేవుని ఎదుట సరిగా లేవన్నాడండి. ఒక చిన్న పొరపాటు అనుకుంటున్నాం మనం. ఈయన అన్నాడు పేతురు గారు. పైగా సందా ఇచ్చిన తిట్టేద్దాం ఎవడు కొంత భూమి మీద. మీరందరూ పాస్టర్ గారు కాబట్టి ఫ్రీగా మాట్లాడుతున్నాను. ఇంత వెండి పట్టుకొస్తే అని చెప్పింది ఎవడన్నా అని వేరే టెంట్లోకి పిలవరు, చాయ్ బిస్కెట్ ఇచ్చి. అది ట్రీట్మెంటే వేరుగా. ఏడిసి ప్రార్థన చేసేవాళ్ళు అక్కడ కింద పడి సత్తమే. ఈ కవర్ తెచ్చినాడు పక్కరా పక్కరా, ఆ వెయిట్ని బట్టి ఆడి వెయిట్ పెరుగుతుంటుంది. ఇంత మూట పట్టుకొచ్చి కాళ్ళకాడ పెట్టి నాకు ప్రార్థన చేయ, అట్లాంటి వరం నాకు కూడా రావాలంటే ఇప్పుడు మహా అయితే సాఫ్ట్గా ముందు అది లోపల పెట్టండి, మీరు కూర్చోండి, అయ్యగారు మీతో మాట్లాడతారా. నాన్న దేవుని వరమును డబ్బులతో కొనలేవు, ప్రార్థనలో ఉండు, నేను కూడా ప్రార్థన చేస్తాను అంటాం. అంతకన్నా బేబచ్చ కూడా ఉన్నాడా? అపోస్తుల రేంజ్ అట్టు ఉండదు. ముందు కవర్ లోపల పెట్టు, బ్రదర్కి చాయ్ ఇవ్వు, ఇద్దరిద్దరు అంత ఉండదు. నీ వెండి నీతో నశించునుగాక, దేవుని వరమును డబ్బుతో కొనజోస్తున్నావు, నీ హృదయం ఘోర దుష్టత్వం నిండిపోయింది, నువ్వు హృదయం దేవుని ఎదుట సరిగా లేదు, నాశనం అయిపోతుంది, మార్పు. మహిళా మండలి వచ్చేసింది రోయ్, పెట్టేశారు కూటమి అక్కడ. మేరమ్మో మరియమ్మో వచ్చేసారమ్మా. ప్రభు మిమ్మల్ని నిమ్మలపరచునుగాక. పోయి నాకు ప్రభువుకు స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ దృష్టిలో వాళ్ళు చిన్నగా మాట్లాడుతున్నాం అనుకుంటున్నారు, అది ఇక్కడ బలిపీఠానికి కదిపేస్తుంది వీళ్ళ మాటలు. వాళ్ళు చిన్నగా మాట్లాడి తెలియకుండా ఇంటికాడ ఎలా ఉంటారు వాళ్ళు? మీ భర్తలకు పిల్లలకు ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తారు. Happy new year. సంతోషంగా ఉండండి, దేవుని స్తోత్రం. ఆమేన్. నేను నా పాదస్థలమును మహిమపరచునని వాగ్దానం చేస్తున్న దేవుడు ఆయన పాదం మోపగలిగిన, దిగి రాగలిగిన, ల్యాండ్ అవ్వగలిగిన ఒక ప్లేస్గా మనం ఉండాలని కోరుకున్నాడు. అలా అయితేనే ఈ వాగ్దానం వర్తిస్తుంది, మహిమపరుస్తానన్నాడు ఏకంగా. అందుకనే మహిమకు ఘనతకు నీ ఒక్కడవే యోగ్యుడువు, అలాంటి మహిమ మాకు ఇస్తానంటాం నీ త్యాగం తప్ప మా అర్హత కాదని వాగ్దాన గీతం ద్వారా మనం పాడి దేవునికి సమర్పించుకుంటున్నాం. అందుకనే వాగ్దాన గీతం మాత్రమే కాదు, ఇది ఒక సమర్పణ గీతం అన్నాను నేను. ఏ పదం కూడా అలవోగ్గా పదం బాగుంటుందని, అమ్మ బాగున్నావా భగీరథ, నాన్న ఎలా కూడా భగీరథ, అన్నయ్య ఎలా కూడా భగీరథ, ఊరికే ఎందుకు ఇంత భగీరథలు రాసేవారంటే పదం బాగుందని రాసేవాడని అంటాడు. అర్థం పర్థం లేదు. ఉత్తరం నిండా ఐదు వందల భగీరథలు ఉన్నాయి. ఏంట్రా పదానికి భగీరథ ఉంది ఏంటని అడిగితే ఏమి లేదమ్మా పదం బాగుందని రాశాను అన్నాడు. ముసళ్ళు ఇద్దరు మెంటలెక్కిపోయి భగీరథులు ఏంటని వాడు కొత్తగా ఎక్కడ చదివాడు, బాగుందో రాసేసాడు. ఏమి లేదు. పోయి పోయి భగీరథ తీర్థం ఎందుకు నాయన, మరి కమ్మని వాక్యాలు చెప్తూ వదిలేశాడు, భగీరథ అనగానే తీశాడు ఫోను. దేవునికి స్తోత్రం కలుగునగా. కనుక ఇది వ్యర్థ ప్రలాపముగా, అనవసర ఉచ్చారణగా కాదు, గుండె లోతుల్లో నుంచి వాగ్దానమును అన్వయించుకునే ప్రయత్నములో భాగంగా నేను ఆయన పాదం మోపగలిగిన స్థలముగా ఉండాలి అనే ఒక తీర్మానానికి వస్తే దేవునికి చెందవలసిన మహిమను మనం ఆయనకు ఆరోపిస్తుండగా మనకు చెందవలసిన మహిమను, మనకు ఇవ్వాల్సిన మహిమను, మన కొరకు కేటాయించిన మహిమను, ఏదేనులో పోగొట్టుకున్న మహిమను, సిలువలో మరణములో ఆయన సాధించిన మహిమను తిరిగి మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అది నెరవేర్చే సంవత్సరంగా దేవుడు ఈ సంవత్సరాన్ని God is going to glorify your ministry, your life in this special year. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ క్రమంలో, ఈ ప్రయత్నములో దేవుని బిడ్డలారా, ప్రభువు మనకు నేర్పించిన ఒక పాఠం ఇప్పటికే యూట్యూబ్ ద్వారా ఆ సందేశాలను ఫాలో అవుతున్న వాళ్ళకు గుర్తయి ఉంటుంది. ఆ కుళ్ళినటువంటి కలేబరాల మీద, ఆ మురుగునీటి మీద పావురము కాలు మోపడానికి ఇష్టపడలేదు. కానీ ఒలీవ కొమ్మ మీద కాలు మోపినట్లుగా ఆది కాండము ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం ద్వారా మనం చూసాం. కనుక నీ ఒక ఒలీవగా బ్రతికితేనే, నీ ఒక ఒలీవగా బ్రతికితేనే, నీలో ఆ చిగురు కనబడితేనే, నీలో ఆ చిగురు కనబడితేనే నీవు దేవుని పాదస్థలముగా ఉంటావు అనేది గత కొన్ని రోజులుగా ఇంచుమించుగా ఒకటవ తేదీ ఆరంభమైన ఘడియల నుండి ధ్యానిస్తున్న అంశం. నిన్నటి దినమున జరిగిన ఒక ప్రత్యేక కూడికలో కూడా నువ్వు ఒలీవగా ఉండవలసిన ఆవశ్యకతను గురించి దేవుని వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు మా ధ్యానానికి అనుగ్రహించారు. మరికొన్ని విషయాలు ఈ పూట మీ దృష్టికి తేవడానికి ప్రభు నన్ను సిద్ధపరిచారు. ప్రియులారా, శ్రద్ధగా గ్రంథాలు ఉన్న వారందరూ కూడా చూడండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మీరంతా స్వరమెత్తి ఒక్కసారి ఆది కాండము ఎనిమిది పదకొండు చదవండి. మన ధ్యానాన్ని ప్రారంభిద్దాం.
త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట ఉండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయినని నోవాహుకు తెలుసు.
ఇందాక ఒకసారి మాత్రమే అందరూ కలిసి చదవని కోరుకున్నానండి. ఇక మీద పీటర్ గారు మాత్రమే చదువుతారు, మనం ఏకీభిద్దామండి. అది ఒక్కసారి కానీ చెప్పకపోవడం నాదే పొరపాటు. మీరు ఏకీభించే మనసున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నా, నేను చదివాయా?
సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట ఉండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయినని నోవా.
దేవునికి మహిమ కలుగునుగాక. మంచిగా మాట్లాడదాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అన్ని చెట్లు చచ్చిపోతే, అన్ని మృగములు చచ్చిపోతే, ఆ అంతమంది మనుషులు చచ్చిపోతే, ఓడలో ఉన్నది తప్ప భూమి మీద అన్నీ చచ్చిపోతే, చావనిది చావు లేనిది అని నిరూపించుకున్న ఒకే ఒకటి ఒలీవ. దేవునికి స్తోత్రం. నీ ఒక ఒలీవైతే నీకు చావు లేదన్న అద్భుతమైనటువంటి నిత్య జీవములో ఉన్నావన్న అద్భుతమైన పాఠాన్ని నేను దేవుని కృపలో ప్రకటిస్తూ, ఆ చిగురే, ఆ చిగురే, ఆ చిగురే నీవు ఒలీవ అనుటకు సూచన. దేవునికి స్తోత్రం కలుగునగా. దైవజనుడా నీ వ్యక్తిగత జీవితం, దైవజనుడా నీ కుటుంబ జీవితం, దైవజనుడా నీ ఆత్మీయ జీవితం, నీ సేవ, నీ పరిచర్య, చిగురు పెట్టాలి. జకరియా గ్రంథములో ప్రభువు మాట్లాడుతూ చిగురు అను నా సేవకుని నేను పంపబోతున్నాను అన్నాడు. ఆమేనండి.
ఆమేన్.
ఏమన్నాడు ప్రభు?
చిగురు అను నా
అనండి అనండి అనండి.
చిగురు అను
అంటే సేవకుని దేంతో పోలుస్తున్నాడు?
చిగురు.
దేవుని బిడ్డలారా, నువ్వు చిగురు పెట్టాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎన్నో ఏండ్లుగా నీ ప్రార్థనా జీవితం చిగురు పెడుతోందా, మెల్లిగా ఎండిపోతుందా? చెయ్యెత్తక్కర్లేదు కానీ గుండె మీద చేయి పెట్టుకొని ధైర్యంగా నువ్వు మనసులో చెప్పు, యేసు క్రీస్తు రక్తముతో కడగబడిన మంచి మనస్సాక్షి కలిగిన వాడివై, పరువు కోసం, మర్యాద కోసం, పక్కోడు కోసం ఏదో మాట్లాడకుండా పరిశుద్ధ జీవితం అనే ఏరియాలో నువ్వు చిగురు పెడుతున్నావా? నీ ఏకాంత ప్రార్థన, సంఘ ప్రార్థన చాలా పవర్ఫుల్గా జరుగుతోంది. నీ ఏకాంత ఎవ్వరు లేకపోతే నువ్వు ఒక్కదానివే, ఒక్కడవే తలుపులు వేసుకుంటే ఎంతసేపు ప్రార్థన చేయగలవు? ఒకప్పుడు మూడు గంటలు చేసి ఇప్పుడు రెండు గంటలకు వచ్చిందంటే చిగురు పెట్టినట్ట, వాడిపోయినట్ట? నువ్వు సేవకుడవైతే చిగురు పెట్టాలి. నువ్వు నీ సంఘం చిగురించాలి. వీటన్నిటికీ మించి నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితం చిగురు పెట్టాలి. బ్యాప్టిజం పొందిన కొత్తలో, అభిషేకించబడ్డ కొత్తలో పిచ్చి పట్టినట్టుగా వాక్యం చదివేవాడివి కదా. ఇప్పుడు అసలు వాక్యం చదవకుండానే కొన్ని రోజులు దొర్లిపోవటం లేదు. దివారాత్రములు ఈ వాక్యమును ధ్యానించుదును అనే ఏరియాలో మనం ఎండిపోతున్నట్టేగా. సేవకు వచ్చిన కొత్తలో, పంపబడిన కొత్తలో ఎవరికైనా ఒకరికైనా సువార్త చెప్పకపోతే అన్నం తినబుద్ధి అయ్యేది కాదు కాదు. ఈ మధ్య వారాలు గడిచిపోతున్నాయి ఒక్కరికి కూడా సువార్త చెప్పకుండా. ఎవరైనా కూడికి పెట్టుకుంటేనే వాక్యం చెప్పడం, ఎవరైనా సువార్తకు వేదిక సిద్ధపరిచి ప్రసంగికునిగా పిలిస్తేనే వాక్యం చెప్పడం, లేకపోతే చెప్పడం అరుదైపోయిన సన్నివేశాలు. డిఎల్ మూడీ గారిని నేను ఎప్పుడూ జ్ఞాపకం చేస్తుంటాను. ఈ పూట కూడా మరలా సమయం సందర్భం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ అసందర్భంగా, అయ్యా నువ్వు రక్షణ పొందావా, ప్రభు యేసుక్రీస్తు నమ్ముకున్నావా, యేసు నీ కొరకు చనిపోయాడు, జీసస్ లవ్స్ you అని చెప్తే ఎవడాడా డిఎల్ మూడీ లాగా తగిలాడు పేనానికి అంటారంట. ఇక సమయం సందర్భం ఎప్పుడు పడితే అప్పుడే Jesus loves you, he saves you, died for you. D L Moody ఇప్పుడు సందర్భమే పని చేస్తుందా అంటారట. ఓసారి వర్షం పడుతున్న వేళ ఒక వ్యక్తి గొడుగుతో వెళ్తుంటే ఒక వ్యక్తి, అయ్యా నాకు గొడుగు లేదు, బాగా వర్షం పడుతుంది, మీ గొడుగులో కొంచెం తలదాచుకుని చోటు ఇస్తారా, మీతో పాటు అక్కడ దాకా నడుస్తానంటే సర్లేరా అన్నాడట. గొడుగు కిందకి రాగానే మీరు ఏసై నమ్ముకున్నారా అన్నాడంట. ఆయన అన్నాడు, ఎవడు డిఎల్ మూడీ లాగా అంటే ఆయన అన్నాడు, నేనే సార్ డిఎల్ మూడీ అన్నాడు.
ఇది ఎంత ప్రఖ్యాతిగాంచిన మాటో నన్ను అంత ప్రభావితం చేసిన మాట. నిజానికి ఆయన గొడుగు లేని స్థాయి కాదు, అదొక పద్ధతి. గొడుగు లేకుండా వస్తాడు, ఎవడొకడు దూరతాడు, అందులో వాక్యం చెప్తాడు. సువార్త చెప్పకుండా ఉండలేని స్థితి ఆ దైవజనులకు ఉండింది. తినబుద్ధి కాదు అన్నం, పిచ్చి పుట్టుద్ది వాళ్ళకి. ఇప్పుడు బహిరంగ సువార్త ప్రకటించాలంటే ఎన్ని కష్టాలు కదా. మనల్ని రాయమంటే ఏమని రాస్తాం? అయ్యో సువార్త ప్రకటించాలంటే నాకు శ్రమ. కానీ పౌలయ్య గారు అంటాడు, అయ్యో సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ. ప్రజల బేగు బాగు కోసం, సమాజ హితం కోసం మనం రేయింబవలు ప్రయాసపడుతుంటే రేయింబవలు ప్రయాసపడుతుంటే ఇష్టానుసారంగా దూషించి కర్రలతో కొట్టి అపవిత్రపరుస్తుంటే గుండెలు బద్దలవుతున్నాయి. కానీ పౌలు గారికట భయంకరంగా నిన్ను కొడతారు గనక వెళ్ళొద్దు సువార్తకి అంటే గుండె పగిలిందంట. మీరు ఏడ్చిన గుండెలు బద్దలు చేసేదరేలా, యెరూషలేములో బంధించబట్టుకు మాత్రమే కాదు చనిపోటుకు నేను సిద్ధంగా ఉన్నానని. అంటే సువార్తకు వెళితే దెబ్బలు తగిలితే ఒళ్ళే పగులుతుంది, గుండె పగలట్లా. ఒళ్ళు పగిలిన ఎముకలు ఇరిగిన గుండె పగలట్లా. కానీ చాలా వ్యతిరేకత ఉంది, ప్రమాదం ఉంది. ఇవాళ నిన్ను కొడతారంటయ్యా, రెక్కి చేశారు, కాసుకుని ఉన్నారంటయ్యా, అందుకే ఈ పూట కాగయ్యా అంటే గుండె పగిలిపోతుందంట. అపోస్తలుల హృదయానికి మన హృదయానికి ఎంత తేడా ఉంది కదా. అందుకనే ఎవడైనా వాక్య జ్ఞానం లేనోడు పిచ్చి ప్రేమ మట్టిగా ఉన్నాడు, నా పేరు ముందు అపోస్తలుని పెడితే తిట్టేతను పట్టుకుని నేను లిఖితపూర్వకంగా సమాజం రాశాను, యూట్యూబ్లో పెట్టాను, ఎక్కడ పడితే అక్కడ పెట్టాను నేను తీసుకెళ్ళి. అపోస్తుల బోధలే నమ్మినా, అపోస్తుల బోధనే ప్రకటిస్తున్నా, అపోస్తుల బోధలలో నడుచుటకు ప్రయత్న పడుతున్నా, అపోస్తుల స్థాయి అభిషేకము కార్యాలు ఇంకా లేనందున అపోస్తులుడు అనబట్టుకుని నాకు అర్హత లేదు, దయచేసి ఆ పదం వాడొద్దు ఎవడని చెప్తుంటాను నేను. చెప్తే ఇన్ని రకం తెక్కలోడు ఎవడన్నా వాగుతుంటాడు, వాడుతుంటాడు, ఎప్పటికప్పుడు వాయి బీకేస్తుంటాం వాడికి. మరి సొంతం తెలదో చెప్తే ఉందా మరి ఆడితే ఎట్లా చచ్చేది మనం? అదో సరదాడికి. ఆ అత్యుత్సాహం తిట్లు తినే వరకు సాగి అక్కడ ఆగుద్ది. వాళ్ళ హృదయం ఎంత అద్భుతమైనటువంటి, మన ఆలోచన పరిధికి మించిన స్థాయి కలిగిన హృదయం మీరు ఆలోచించండి. ఏంటది?
చూడు ఎవరో చొరబడి ఉన్నాడు ఇందులో. మారు మనసు పొందిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గలతీ పత్రికలో పౌలు గారు రాసిన రహస్యముగా చొరబడిన కపట సహోదరుల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి అని. Happy new year. నువ్వు తిన్నగా లేకుండా వంద వంద మూలలకి వంద వంకెలకి ఉన్న రాయి అయినా సరే తాపితోనూ సుచితోనూ కొట్టి సెట్ చేసి అందులో చాలా సెట్ అవ్వాలి. మరి అందులోకి వచ్చిన తర్వాత కిరంకిల ఉంటే ఎలాగవుతుంది? తాపెట్టి నరికేసి వాళ్ళు లేక దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏ రాయి నిషేధించకూడదు కానీ అన్ని రాయిలు చెక్కాల. ఆ డ్యూటీ మీద ఉంటాం, అందులో డౌట్ ఒకరికి అక్కర్లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమై మాట్లాడరండి ఇప్పుడు? చెక్కితే కూడా మహిమే. ఆ అప్పగించుకుంటే నీకు కూడా వస్తుంది, లేకపోతే నీ ఇష్టం. ఇంకా కొండల్లో బండల్లో రాళ్ళ కుప్పలో ఉంటావా, గోడ మీద కొత్తవి తేల్చుకో. ఇక్కడ రావాలంటే మాత్రం చెక్కుడు తప్పదు, ఇటు అటు. ఇక ఆ పనులు మట్టుకేం రాజ్యం ఉండదని ప్రభు పేట మీకు మనవి చేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగా. మనం చిగురు పెట్టాలి సువార్త ప్రకటించడంలో. ఏసన్న గారి సాక్ష్యం కూడా సింగపూర్లో ఆయన చెప్పినటువంటి సాక్ష్యం నేను చాలా ఆశ్చర్యపోయాను. చాలా ప్రపంచ స్థాయి గొప్ప గొప్ప దైవజనుల సెమినార్ ఒకటి జరుగుతుందట. ఒక ఇంటర్నేషనల్ ఒక స్టార్ హోటల్లో అకామిడేషన్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టారట. సరిగ్గా ఎయిట్ ఓ క్లాక్ ఆ ప్రపంచ స్థాయి నాయకులందరూ కొలువుదీరి కూర్చున్న బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో ఏసన్న గారు ఒక్కరే ఇరవై నిమిషాలు లేటుగా వెళ్ళారట. వాళ్ళందరూ చాలా చిరాకు పడ్డారంట. ఒక్క ఒక్క నిమిషం లేట్ అవ్వకూడదు కదా, వాళ్ళు టైంకి చాలా ప్రాధాన్యత ఇస్తారు కదా. మనం పన్నెండు కూడా వచ్చి దూరిపోతాం, మన లెక్క వేరు. ఆ కడుపులో అసలు క్రమశిక్షణ రక్తం ఏముంది చదువుకోడికి. ఒక ఆయన చిరాకు పడ్డారట. ఈ చదువులేని వాళ్ళు, ఈ మోటోళ్ళు ఇలాగే ఉంటుంది, ఓ డిసిప్లిన్ ఉండదు, పాడు ఉండదు అని ముఖం మీదే చాలా చికాకుగా అన్నారట. ఏసన్న గారు లేచి నిలబడి అందరికీ క్షమాపణ చెప్పి, అయ్యా ఎనిమిది గంటలకే సరిగ్గా మీతో ఉండాలని నేను ఏడు గంటలకే కిందకి దిగానయ్యా, చూస్తున్నాం ఆడవాడితో మాట్లాడుతున్నావు కదా రోడ్డు మీద అని చెప్పి చిరాకు పడ్డారంట. అవునయ్యా ఏడు గంటలకే వచ్చానయ్యా, మీరేం బ్రేక్ఫాస్ట్ మీటింగ్ అన్నారు, ఒక్కరికన్నా సువార్త చెప్పకపోతే, ఒక్క మాట అని చెప్పకపోతే నేను తినను ప్రభు అని ఎప్పుడో దేవుడికి మాట ఇచ్చున్నాను, నేను మొక్కుబడి చేసుకున్నాను. అందుకే ఏడింటికి వెళ్ళాను, ఎవడన్నా కనపడితే ఒక్క ముక్క చెప్తామని, ఎవడు కనపడలేదు, ఎవడు ఆగుతలేదు, ఒకడు ఆగాడు. వాళ్ళకి రెండు ముక్కలు చెప్పి వచ్చేప్పటికి ఒక ఇరవై నిమిషాలు దాటిపోయింది, నన్ను క్షమించమని కూర్చుంటే వాళ్ళందరూ లేచి మళ్ళీ సారి చెప్పారట.
మేమింత నువ్వు నువ్వు డిసిప్లిన్ లేదు, నీకు ని- నిర్లక్ష్యంగా ఉన్నావు, నువ్వు బద్ధకంగా ఉన్నావు అనుకున్నావు. లేదు లేదు, సువార్త ప్రకటించట్ల ఆత్మల సంపాదన మేమే బద్ధకంగా ఉన్నాం, we are feeling sorry అని చెప్పి అన్నారంట.